ఈ కోళ్ళల మన్నువాడ రాయివాడ రోజు నూకింది నూకినట్టే మళ్ళీ ఎప్పటోలే చేస్తున్నాయి. యువతి పెంచుకుంటుందో ఏమో కోళ్ళను. గుజ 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 వండుకొని తింటాయి దొంగ ముండలు, యోనింటి మీద కన్నా ఏడుస్తాయి. మళ్ళైతే మా ఇంటి ముందుకు రాని, అప్పుడు చెప్తా దాని సంగతి. ఆ కోళ్ళను బట్టి కాల్చుకొని వండుకొని తింటాయి, యువతింటి మీదకి వస్తుందో రాని ఇక చూస్తా. ఏమైందే రత్నక్క అట్లా తిడుతున్నావు పొద్దుగా లేవంగానే? ఏమైందే రత్నక్క అనబడితివి? యువతో ఏమో కోళ్ళను మందకు మంద పెంచుకుంటుంది దాని ఇంట్లో పీనిగెళ్ళ పిట్టెల వల్క. రోజు నా ఇంటి ముంగటున్న చెట్లను ఇంచుతనే లేవు కదా, ఏం చేయాలి? ఆ దానికి ఏమన్నా నొస్తున్నా అది నూకి చేసి చెట్లను పెంచితే తెలుస్తుంది దొంగ ముండలకు. ఆ నా ఇంటి మీదకి వదులుతున్నాయి ఇక చెట్లనంత నాశనం చేస్తున్నాయి. ఇంటి ముంగట ఏదన్నా వయ్యనికి పాపం ఉంది, జొన్నలు పోయే పాపమే ఉంది, ఏదన్నా పప్పులు పోసుకోనికి పాపం ఉంది. అవునే రత్నక్క, గా పోష కోళ్ళు పెంచుకుంటున్నారే కోళ్ళను, మందకు మంద దాని దగ్గరనే ఉన్నాయి. ఒక్కొక్కటి 400కు 500కు అమ్ముతున్నదట. ఆ సిక్కురెంటికల పోసి జుట్టు గొరిగిస్తావు.